వాటర్ పోదామనేసి వచ్చి ఇలానే ఇది సోలార్ లైట్, ఇది కూడా ఆన్ చేశాను. అన్నీ పోయాయి. ఇది ఒకటి ఉంది. ఆ చిన్న లైట్స్ పోయిందండి అది. కొన్ని దొండకాయలు ఉన్నాయి, కోసుకుందాం. దొండకాయలు పెద్దగా వచ్చాయి, తీసుకుందాం, మళ్ళీ పండు అయిపోతాయి. ఇలా ఇంకా కొన్ని ఉన్నాయి, తీసుకుంటా. ఇవి ఇలానే కూడా ఉందండి ఒకటి, ఇది కొంచెం చిన్నగా ఉంది, తీసుకుందాం. ఇంకొకటి ఇక్కడ ఉన్నాయి, ఇది బాగా పెద్ద సైజ్, మళ్ళీ పండైపోతాయని. ఎంతైనా మన గార్డెన్లో పండించుకున్న కూరగాయలు కదా, ఒక్కటి రెండైనా హ్యాపీ. ఇక్కడ కూడా ఉంటుందండి. ఇవి ఒక త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తాయి. ఇక్కడ కూడా ఒకటి జస్ట్ ఇవి మళ్ళీ మనకు త్రీ ఫోర్ డేస్ అయితే మళ్ళీ వచ్చేస్తాయి. ఇంకొక నయం అండి, ఇప్పుడే వస్తుంది తీగ. ఇన్ని రోజులు పురుగు బట్టి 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 మొత్తం తీసేసాను. ఇక మళ్ళీ ఇది రేపటికే మళ్ళీ ముదిరిపోతుంది. ఇంకేమన్నా చూస్తున్నా ఉందండి. ఒక వైట్ వంకాయ పెద్ద సైజులో ఉంది, ఇదిగోండి, బ్యూటిఫుల్. అందుకే మా వాడిని తీసుకురావద్దు, ఏమో తింటున్నాడు వాడు. ఎందుకో పండుగ అవుతుంది ఇది. అదొకటి ఉండింది, అది వచ్చింది. ఇవన్నీ ఇంకా చిన్న చిన్న సైజులోనే వదిలేద్దాం. ఈసారి ఆలుగడ్డ వంకాయ కలిపి చేసుకోవచ్చు. మొగ్గలండి ఎంత బాగున్నాయి కదా. కంపోస్ట్లో దానికి ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఇంతకుముందు అయ్యింది, పండు అయిపోయినాయి అవన్నీ, అందుకే తెంచుకుందాం. ఇంకెక్కడో ఉంటాయి, అసలు ఇవేం కనిపించవు. దీనికైతే మొత్తం చూసారా, ఈ చెట్టుకు లావ్ అయిపోయింది, మందంగా ఉన్నాయి, తీసేసుకుందాం. బాగున్నాయి. అమ్మో నల్ల వంకాయలు మాత్రం సూపర్ ఉన్నాయి సార్. ఏమో ఎందుకు ఇలా ఒరిగిపోయింది. నాకు మెంతి కూర చిన్న వేస్ట్ డబ్బాలు వేసిన బెస్ట్ అనుకుంటా. కొంచెం పక్కకు రాలిపోయింది అది. అలానే ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది వదిలేద్దాం, చిన్న సైజు ఉంది. ఇవండి నేను కోసుకున్న కూరగాయలు. కొన్ని వంకాయలు, కొన్ని దొండకాయలు. Small harvest. అరటికాయలండి ఇక్కడ మన కాలనీలో ఒకరింట్లో ఉంది. తను పాపం మార్నింగ్ ఇచ్చింది నాకు. ఎంత బాగుంది కదా, ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. తను మార్నింగ్ నేను బయట నిల్చుంటే ఇచ్చింది. వాళ్ళ చెట్టుకు వచ్చాయంట. మీకు చూపిస్తాను వాళ్ళ చెట్టు దగ్గర కూడా. నేను చాలా నుంచి అనుకుంటున్నాను ఈ మధ్యలో అరటికాయలు కనిపించట్లేదు ఎక్కడ అనేసి. చూసారా, మనం అనుకుంటే దేవుడే నాకు డైరెక్ట్ మంచి చెట్టు పైన, వాళ్ళు కూడా ఆర్గానిక్గానే పండిస్తున్నారు కాబట్టి వాళ్ళు బ్యాక్ సైడ్ వేసుకున్నారు తోటని. ఎంత బాగుందండి అరటిది. ఇదిగోండి అరటికాయ చిక్కు తీసాను. ఇలా ఫ్రై చేస్తానండి. ఇది కొంచెం దూరగా వేయించుకుంటే మనం చపాతీస్కి కానీ సైడ్ అన్నంలో కూడా, ఎందుకంటే ఈరోజు సాంబార్ వేసాను కదా, కొంచెం అరటికాయ కూడా ఇలా టేస్ట్గా, ఒకటే అరటికాయ చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు మామూలుగా అయితే అరటికాయని ఇలా వేయించుకొని జస్ట్ కొంచెం ఉప్పు కారం మిరియాల పొడి వేస్తాను నేను. కచ్చా పచ్చా దంచిన మిరియాల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను. జస్ట్ లైట్గా మనం దూరగా వేయించుకొని కూడా చిప్స్ లాగా అలాంటివి కూడా తినొచ్చండి. ఈ విధంగా నేను అరటికాయని ఫ్రై చేశాను. కొంతమంది కుర్లా చేస్తారంటే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. చపాతీస్కి కానీ రైస్లోకి నంచుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో మనం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసేసాను. ఒకటే అరటికాయ చేశానండి, మిగతా అలానే పెట్టేశాను. నా స్టైల్ అరటికాయ. Early morning one cup beetroot juice. Cup లేదండి, కొంచెం ఆఫ్ ఉంది. ఇవి మన ఇంట్లో అయినా నిన్న తెచ్చారు కదా దొండకాయలండి ఇవి. వాటితో సాంబార్ చేసుకుందామని కొంచెం పచ్చిమిర్చి, ఒక టమాటా, దొండకాయలు అన్నీ బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. కనిపిస్తుందా? ఇట్లా సాంబార్లో మంచిగా ఉంటుంది. కొంచెం వెజిటేబుల్ సాంబార్లా చేసుకోవచ్చు అనేసి మనకు, ఎందుకంటే దొండకాయలు కొన్ని తక్కువ వచ్చాయి, అలానే వదిలేస్తే పండు అయిపోతాయి. అక్కడ మనం తినలేము. ఫ్రై చేసి మొన్న ఫ్రై చేసుకున్నాను, ఈరోజు మాత్రం ఇలా సాంబార్లో వేసుకుంటున్నాను. ఇలా కూడా మంచిగా ఉంటుంది వెజిటేబుల్స్. కొంచెం వేగనిద్దామండి. ఇవన్నీ మనం ఒకటి అంటే ఒకటి సాంబార్లో వేసేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ వేస్తున్నాను నేను, కొంచెం కొంచెం మగ్గుతుంది అంతవరకు.
నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మన ఇంట్లోనే అండి. కొంచెం ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం వేస్తున్నా కారం, ఓన్లీ వన్ స్పూన్ వేసాను. పప్పు ఉడికించుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకో. ఆల్రెడీ అంతకుముందు వేసాను, మళ్ళీ కొద్దిగా ఇప్పుడు వేస్తాను. కొంచెం ఒక్కసారి ఇట్లా ఒక పొంగు పొంగనిద్దాం. వేడి వేడి అన్నం సాంబార్. ముక్కలు బాగా ఉడికాయండి, మంచిగా ఉడికాయి. ఎందుకంటే చింతపండు పోస్తే తొందర ఉడకవనేసి ముందు ఉడికిచ్చాను.
ఇది కోస్తుంటే ఇది పండుగ వచ్చిందండి, అందుకే పక్కకు పెట్టేశాను. కంపోస్ట్లో వేసేద్దామనేసి, ఎందుకో వేస్ట్గా పాడేయడం, కంపోస్ట్లో వేస్తే అయిపోతుంది అనేసి. ఇదండి ఇవాళ నా చిన్న హార్వెస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.